నమస్తే, సలాం, ఆదాబ్. మీరు చూస్తున్నారు MF4 TV. ఇక వార్తల్లోకి వెళితే,
నిరుపేద నిరాశ్రయులకు అండగా మొహమ్మద్ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతి ఆదివారం అన్నదానం నేటితో 8వ వారం. నెల్లూరు నిరుపేద నిరాశ్రయులకు అండగా మొహమ్మద్ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ఉంటుందని, అందులో భాగంగా ప్రతి ఆదివారం నిరుపేద నిరాశ్రయులకు భోజన పొట్లాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాం. నేటితో 8వ వారమని నిర్వాహకులు సంస్థ ఉపాధ్యక్షుడు మొహమ్మద్ సర్తాజుద్దీన్, కార్యదర్శి మొహమ్మద్ అమరుద్దీన్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో గూడూరు పట్టణంలో నిరంతరాయంగా 167 వారాలు నిరుపేదలకు భోజన వసతి కల్పించామని, తిరిగి ఇప్పుడు నెల్లూరులోని హరనాథపురం సౌత్ రైల్వే బ్రిడ్జి బారాషహీద్ దర్గా వద్ద ఉన్నటువంటి నిరుపేదలను, నిరాశ్రయులను గుర్తించి వారికి ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మంచి భోజనాన్ని మరియు మంచినీరు, మజ్జిగ అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమం నిరంతరాయంగా జరగాలని అల్లాను కోరుకుంటున్నామని తెలిపారు.